Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని జనాంగమా, సేవకురాలు మరి సిస్టర్ బ్లెస్సీ తేజ గారి మరి కన్నీళ్లలో నుంచి పుట్టినటువంటి పాట, మరి గర్భఫలం లేనప్పుడు సూటిపోటి మాటలతో మరి సతమతమైనప్పుడు తను వేదనలో నుంచి, తన గుండె లోతుల్లో నుంచి వచ్చినటువంటి పాట ఈరోజు సాయంత్రం 5 గంటలకి ప్రోమో రిలీజ్ కాబోతుంది. కనుక మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ ప్రోమోని చూసి మరి అనేక మందికి షేర్ చేసి దైవ దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అనేక మంది మరి ఎంతమంది అయితే గర్భఫలం లేక బాధపడుతున్నారో వారందరి జీవితంలో దేవుడు అద్భుతం చేయగలడు అనొక విశ్వాసాన్ని పెంపొందించే అద్భుతమైనటువంటి పాటను మరి సేవకురాలు రాయడం జరిగింది. చక్కని వీడియో ఫుటేజ్ ద్వారా తన కన్నీళ్లలో నుంచి పుట్టినటువంటి పాటను మరి ప్రోమో రిలీజ్ చేయబోతున్నాం ఈరోజు సాయంత్రం 5 గంటలకి. కనుక అనేక మందికి మరి ఈ ప్రోమోని, మరి ఈ వీడియోని, మరి ఈ సాంగ్ని పరిచయం చేస్తారని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, ఈరోజు సాయంత్రం 5 గంటలకి రిలీజ్ కాబోతుంది. Praise Lord.